అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జి rambabu. నేను పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల కడప నందు పశువైద్య అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఉన్న విషయం ఏమిటంటే గాలికుంటు వ్యాధి గురించి తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు భారతదేశం మొత్తం ఈరోజు నుంచి ఒక నెల రోజుల పాటు గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు వేయడం జరుగుతున్నది. దీని కొరకు రైతులకు అవగాహన కల్పించాలని ముఖ్య ఉద్దేశము. ముఖ్యంగా గాలికుంటు వ్యాధి, దీన్ని ఇంగ్లీషులో ఫుట్ అండ్ మౌత్ డిసీజ్ అంటారు. ఇది ఒక సూక్ష్మాతి సూక్ష్మాతి జీవి అయినటువంటి వైరస్ వల్ల ఈ వ్యాధి కలుగుతుంది. ముఖ్యంగా ఈ గాలికుంటు వ్యాధి వచ్చినప్పుడు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? మొట్టమొదటిగా అధిక ఉష్ణోగ్రత కలిగి జ్వరాన్ని కలిగి ఉంటుంది. మరియు ముందుగా చొంగ అనేది బాగా కారుతుంది. అంటే ఆ నోటి నుంచి స్రావాలు ఎక్కువగా కారుతూ ఉంటాయి. ఇది ముఖ్యంగా జరుగుతుంది. తర్వాత మీరు ముఖ్యంగా గమనించినట్లయితే లోపల పశువు లోపల నోరు తెరిచి చూచినట్లయితే మనకి బొబ్బల్లాగా ఏర్పడి ఉంటాయి. నాలుక మీద, లోపల దంతాల ప్యాడ్ మీద, మరియు బొబ్బలు చితికిపోయి బొబ్బలుగా మారి ఆ పైన పొర అనేది లేచిపోయి ఉంటుంది అనమాట. దీనివల్ల వచ్చేసి పశువు గంజి తీసుకోవడం కానీ గడ్డి తినడం కానీ మానివేస్తుంది. సో ఏ విధంగా అయితే ఈ గడ్డి అనేది తీసుకోదో పశువు నీరసించిపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఎప్పుడైతే మనం తీవ్రంగా పట్టించుకోమో పశువు తినకుండా ఉండిపోయి వ్యాధి నిరోధక శక్తి క్షీణించి చనిపోవడం కూడా జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనం గమనించుకోవాల్సిన విషయము. అంతేకాకుండా తీవ్రమైన పశువుల్లో మీరు చూసుకున్నట్లయితే కాలి మధ్యలో కూడా గిట్ట బాగా పుండులాగా ఏర్పడుతుంది అన్నమాట. దీనివల్ల కూడా మనకి కాళ్ళు నడవకుండా పోవడము, కాళ్ళలో ఇన్ఫెక్షన్ కావడం అనేది మనకి ఎక్కువగా జరుగుతుందండి. కావున ప్రతి ఒక్కరూ ఈ గాలికుంటు వ్యాధి లక్షణాలను గమనించుకోగలని చెప్తున్నాను. ఇది వ్యాధి వ్యాప్తి అనేది ఎట్లా జరుగుతుంది? మీరు మీ యొక్క పశువుల షెడ్లో ఈ వ్యాధితో ఏదైనా పశువును గమనించినట్లయితే వెంటనే దాన్ని వేరు చేయాలన్నమాట. ఎందుకంటే దాని నుంచి వెలువడే గాలి ద్వారా కూడా ఒక పశువు నుంచి ఇంకొక పశువుకు ఈ వ్యాధి అనేది వ్యాప్తి చెందుతుంది. అంతేకాకుండా మొదట మొదటగా స్రావాలు ఉంటాయి కదండి, ఆ స్రావాలు గడ్డి మీద పడిన ఆ పశువుల షెడ్లో ఎక్కడున్నా కానీ దాని నుంచి అలానే జరుగుతుంది. అంతేకాకుండా ఒకవేళ దూడలు ఉన్నట్లయితే పాలు మటుకు ఖచ్చితంగా తాపించకూడదండి. ఒకవేళ తాపించవలసి వస్తే వేడి చేసి కాచి చల్లార్చి దానికి 2 మోతాదులు ఎక్కువ నీళ్లను కలిపి తాపించాలి. లేనట్లయితే అట్లానే మీరు పశువు వ్యాధి వచ్చిన పశువు పాలు తాగించినట్లయితే దూడ ఒక్క రోజులోనే మరణిస్తుంది అన్నమాట. సో ఈ విషయాన్ని రైతు సోదరులు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఈ పశువుకు వ్యాధి వచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలి? ఖచ్చితంగా పశువుకు వచ్చేసి ఒక పూట మాత్రమే గంజి పెట్టుకోవాలి, మరియు మెత్తటి గడ్డి అందించాలి, మరియు శక్తికి మరియు గ్లూకోజ్ వంటి పౌడర్లను తాపిస్తూ ఉండాలి. అంతేకాకుండా ఈ గాయాలు మానడానికి మనకు పశువుల దగ్గర హాస్పిటల్లో బోరాక్స్ పౌడర్ అని దొరుకుతుంది, అది మనం వచ్చేసి చేసుకోవాలి. లేదు అంటే మీరు మెడికల్ షాప్కి పోయినట్లయితే గాయాలు మానడానికి స్ప్రే ఉంటుందండి, టాపిక్ క్యూర్ అని ఓరల్ స్ప్రే ఉంటుంది, అది కనుక కొట్టినట్టయితే కూడా మనకి గాయాలను మాన్పించుకోవచ్చును. అంతేకాకుండా పశు వైద్యుని సంప్రదించి తప్పనిసరిగా యాంటీబయాటిక్ మరియు జ్వరం రాకుండా సూదులు పొద్దున సాయంత్రము 5 రోజుల వరకు క్రమం తప్పకుండా వేయించుకోవాలి. తర్వాత మనకు ఆయుర్వేదిక పరంగా కూడా అంటే ఇప్పుడు ఒకవేళ ఈ వీటికు పుండ్లు నివారణకు కానీ జ్వర నివారణకు కానీ మనం ఏం చేయాలంటే వేప నూనెను మనం వచ్చేసి పూసినట్లయితే ఈగలు వాలడం కానీ ఫర్దర్గా పుండ్లు రాకుండా ఉండడం కానీ జరుగుతుందండి. అంతేకాకుండా ఈ పుండ్లను క్లీన్ చేసుకునేదానికి తుమ్మ చెట్టు రసం కానీ రావి చెట్టు రసం కానీ మనము వాటితో కూడా మనము ఆయుర్వేదిక పరంగా మనం చేసుకోవచ్చు. ఇంతే కాకుండా హోమియోపతి పరంగా కూడా ఈ గాలికుంటి వ్యాధికి అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ హోమియోపతి పరంగా మనం చూసుకున్నట్లయితే ఈ పశువుల పుండ్లు కడగడానికి బోరాక్స్ మదర్ టించర్ మనం తీసుకోవాలండి. దాంతో మనము ఒక కొద్దిగా వాటర్లో కలుపుకొని ఆ దూదితో అద్ది మనం చేసుకోవాల్సి ఉంటుంది. అంద వ్యాధి రాకుండా మనం వచ్చేసి మెర్క్సాలు మరియు ఎకినేషియా మరియు క్యాలెండులా ఇటువంటి మందులను పశు వైద్యం దగ్గర సంప్రదించి ఈ హోమియోపతి మందులు ఉదయం సాయంత్రం వాడినట్లయితే కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి. అంతేకాకుండా మనము ఎక్కువగా తీవ్రమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు హెపార్ సల్ఫా ఇటువంటి హోమియోపతి మందులను కూడా యూజ్ చేసుకోవచ్చును. ప్రతి రైతు ఇది వ్యాధి వచ్చినప్పుడు అండి, వ్యాధి రాకుండా మనము ముందుగా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక మనము చాలా మంచిది ఆవుకు కానీ మనకు. ఎందుకు అంటే కనుక ప్రతి సంవత్సరము మనకు గాలికుంటు వ్యాధి నివారణ పథకం ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఉచితంగా పశువులకు వ్యాధి రాకుండా చూసుకుంటున్నారు. సో ఈ టీకాలను మనం తప్పనిసరిగా వినియోగించుకోవాలి. ఎందుకంటే కనుక మనము వన్స్ ఒకసారి వ్యాధి వచ్చిన తర్వాత మనకు తీవ్రంగా పాల దిగుబడి అనేది తగ్గిపోతుంది. అంటే ఒకవేళ మీ పశువు ఎఫెక్ట్ అయింది అంటే ప్రభావం చూపింది, సో తర్వాత దానికి వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుంది, మరి పాల దిగుబడి తగ్గుతుంది, మరియు ఏ చిన్న చిన్న వాటికి కూడా నీరసంగా ఉంటుంది. వీటిని ప్యాంటర్స్ అంటారనమాట. సో ఇంగ్లీష్లో వచ్చేసి. సో ఈ విధమైన రాకుండా చూసుకోవాలంటే వ్యాధి నిరోధక టీకాలు తప్పనిసరి. మీరు వ్యాధి నిరోధక టీకాలు ఇచ్చినప్పుడు 1-2 రోజులు జ్వరంగా ఉండడం కానీ పాలు తగ్గిపోవడం కానీ జరుగుతూ ఉంటాయి. అది ఒక 2 రోజుల వరకే అండి. మళ్ళీ తర్వాత మూడో రోజు నుంచి మీ యథాస్థితిలో పాలు రావడం కానీ అందుకు జరుగుతుంది. అన్ని విధాలుగా సహకరిస్తే బాగుంటుంది. సో కావున ప్రతి ఒక్క రైతు వచ్చేసి ఈ గాలికుంటు వ్యాధి నివారణ టీకాలను వినియోగించుకోండి. ఈ వ్యాధి రాకుండా తమ పశువులను కాపాడుకొని ఆర్థికంగా బాగుండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.